అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. కమ్మ కాపులకి తగాద పెట్టాలి, బాలయ్య అభిమానులకు చిరంజీవి అభిమానులకు మధ్య చిచ్చు పెట్టాలి, జనసేన టీడీపీ విడిపోవాలి. ఈ బలమైన ఆకాంక్ష వైసీపీకి దేనికోసం? బాలకృష్ణ మాట్లాడిన మాటలేంటి? అతని మాటల్ని ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? చిరంజీవి బాలకృష్ణ నిజంగానే చాలా బాగుంటారు, అనేక వీడియోల్లో మనం కూడా చూసాం. కానీ వాళ్ళు విడిపోవాలని కోరుకుంటుంది ఎవరు? విడిపోతే వైసీపీకి వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకం రావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, కమ్మ కాపు విడిపోవాలి, టీడీపీ జనసేన విడిపోవాలి, నందమూరి వర్సెస్ మెగా ఇది క్రియేట్ కావాలి. దీనికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఎలా చూడాలి?
అంటే ఇక్కడ వాళ్ళకి అంది అంది వచ్చినటువంటి అవకాశం ఇది, అయాచితంగా దొరికినటువంటి అస్త్రం ఇది. దాన్ని సద్వినియోగం చేసుకోవటం కూడా వాళ్ళకి రాదు, అది కూడా చెబుతున్నాను.
అంతేనా?
సద్వినియోగం చేసుకోవడం కూడా వాళ్ళకి రాదు. అలా సద్వినియోగం చేసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదనేది ఇక్కడ వాస్తవం. నిజంగా మీరు అన్నట్టు ఆ రోజు మాట్లాడిన దానికి చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు, పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు, నాగబాబు గారు స్పందించలేదు, అలాగే లోకేష్ గారు కూడా స్పందించలేదు. వీళ్ళు స్పందిస్తున్నారు. ఇప్పుడు గమనించుకోండి మీరు, అక్కడ సైకో అంది ఎవరిని?
ఎవరు? అవును, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డిని. సైకో అనేది అతను అధికారంలోకి వచ్చినప్పుడు మాట్లాడుతున్నారంటే చాలా పొరపాటు. అతను అధికారంలో రాకతలికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శాసనసభ సాక్షిగా కామినేని శ్రీనివాసరావు గారు అప్పుడే అన్నారు, చాలామందికి తెలియదు ఈ విషయం
అవును, మొన్న వీడియో వైరల్ అయిందిగా.
కదా, అప్పుడే అన్నారు ఆయన మాట. ఎందుకంటే ఆయన మనస్తత్వం తెలిసి ఒక డాక్టర్గా ఆయన ఆయన గురించి స్టడీ చేసిన తర్వాత ఆ మాట అన్నారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సంబంధించి వీళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంది అంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ శ్రేణులకు కానీ, ఎవరైనా తొందరపడే శ్రేణులకు కానీ, ఒకవేళ మాకు పదవులు రాదని కానీ, లేకపోతే మాకు ప్రాధాన్యత ఉండలేదనుకునే వాళ్ళకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమో ఏం చెబుతున్నారంటే, నన్ను చూసి మీరు మెలకుండా కూర్చోండి, ఈ పొత్తు కంటిన్యూ అవుతుంది, మీరు చెప్తేనే నేను విడిపోను, నాకు పార్టీ కంటే నాయకుల కంటే కూడా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రం కోసం నేను ఏమైనా చేస్తాను, కాబట్టి పదిహేను సంవత్సరాలు మేము కలిసే ఉంటాం, కలిసే ప్రయాణం చేస్తాం. ఇంకో రెండు పర్యాయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని చెప్పని చాలా స్పష్టంగా చెబుతా ఉన్నాడు ఆయన.
ఈ పాయింట్ ఇక్కడ ఆగండి. పవన్ కళ్యాణ్ స్పందించకపోవటం మీద కూడా వైసీపీ విమర్శ చేస్తుంది. సొంత అన్నయ్యని ఎవడు అంటూ మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదు? దాని మీద మేధావులు అనుకున్నటువంటి ప్రొఫెసర్లతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ ప్యాకేస్తారు అనేటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేయాలని, అంటే వైసీపీ గతంలో ఏదైనా తీసుకుందో పవన్ కళ్యాణ్ విషయంలో, ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎలా చూడాలి?
ఇప్పుడు మీరన్నట్టు ఆ మేధావులో లేకపోతే విశ్లేషకులో నేనో మీరో మాట్లాడితే జనం వినే పరిస్థితుల్లో లేరు. కట్టవారు స్పష్టంగా చూశారు అక్కడ. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళ అన్నయ్యకి అవమానం జరిగిందని చెప్పని నాలుగు సభల్లో చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు
అవును, ఎక్కడ అన్యాయం జరిగిందో ఎక్కడ అవమానం జరిగిందో అది క్లియర్గా చెప్పాడు
చెప్పాడు. తర్వాత దాని గురించి పరిశ్రమ స్పందించింది. ఈ రోజు బయటకు వచ్చే మాట్లాడే నారాయణమూర్తి గారు కావచ్చు, లేకపోతే చిరంజీవి గారు వివరణ కావచ్చు, దాని స్పందన ఎలా ఉంది చూడండి. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దీని గురించి? ఆ రోజు నాకు అవమానం జరగలేదని చిరంజీవి గారు ఎందుకు మాట్లాడలేదు? రెండోది, జరిగిన సమయం ఎక్కడ, ఏ టైంలో జరిగింది? ఇక్కడ శాసనసభలో ఆయన ఉంది ఎక్కడ? అంత స్ప అంత ఇమీడియట్గా ఎందుకు బయటకు వచ్చేసి మాట్లాడారు?
సరే, అది పోనీయండి.
కాదు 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 చెప్తా మీకు, జనాలకు అర్థం కావాలి.
ఇప్పుడు నేను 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 చెప్పే పాయింట్ కాదు.
కాదు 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 కట్టారు, ఇక్కడ జరిగినది జనానికి అర్థం కావాలి. చిరంజీవి గారు అక్కడ ఉండి దీని మీద వివరణ ఇవ్వండి చెప్పని వాళ్ళు కోరినప్పుడు చిరంజీవి గారు చెప్పింది ఏంటంటే, నేను ఆ రోజు నాకు అవమానం జరగలేదు, నా వల్లే మేలు జరిగిందని చెప్పని చెప్పండి, దాని వివాదాన్ని పెంచొద్దు అని చెప్పి చెప్పుంటారు ఆయన. ఎందుక గౌరవం కొద్దీ, ఎందుకంటే ఆయన దూరంగా ఉండే వ్యక్తి కాబట్టి.
ఆయన గౌరవం కొద్దీ కాంట్రవర్సీ దూరం కొద్దీ. అవును అవును
ఆ రోజు కూడా పరిశ్రమ కోసం దిగమింగాడు.
అవును, కాంట్రవర్సీ దూరంగా ఉంటాడు ఆయన. అవును అవును అవును
స్వశక్తితోటి ఎదిగిన వ్యక్తి చిరంజీవి. చిరంజీవి గారి పేరుతోటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
అవును
చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేరు, వాస్తవం చెబుతాం.
అవును
కానీ వచ్చిన తర్వాత తనకంటూ ఒక ఐడెంటిటీని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్.
అవును రాజకీయాల్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు.
రాజకీయాల్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, తనకంటూ ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును
అంటే ఇక్కడ చిరంజీవి గారు ఇది మొత్తం అంతసేపు దాన్ని ఇచ్చారని చెప్పి అయితే నేనైతే భావించింది. గట్టిగా చెప్పగలను దీంట్లో ఎవరేమనుకున్నా సరే, ఇది కొంతమంది కావాలని వీళ్ళ మీద వైరుధ్యాలు సృష్టించాలని, వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయడానికి ఇష్టం లేని వ్యక్తులు దీన్ని పెంచి పోషించి అంత పెద్ద ఉత్తరం రాసినట్టుగా దాన్ని క్రియేట్ చేశారని అయితే నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా కూడా ఒకసారి వచ్చింది కాబట్టి గుక్క తిప్పుకోవడానికి అవకాశం లేక చిరంజీవి గారు కూడా మెలకుండా కూర్చున్నారు అని అయితే నేను భావిస్తున్నాను. ఇక్కడ గమనించుకోండి, ఏదన్నా జరిగితే తమ్ముడికి నష్టమని ఆయనకి తెలుసు కదా, తమ్ముడికి నష్టమని ఆయనకి తెలుసు కదా.
అవును.
ఇది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదని ఈ రోజు మనం మాట్లాడినట్టు మాట్లాడతారు కదా. ఇదే నారాయణమూర్తి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? అన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితేనో, పరిశ్రమ వాళ్ళు మాట్లాడితేనో, మురళీమోహన్ గారు మాట్లాడితేనో, నా బోటాడు మాట్లాడితేనో, మీరు మీ బోటాళ్ళు మాట్లాడితేనో, దాని గురించి అన్ని ప్రసార మాధ్యమాలు ప్రత్యేక డిబేట్లు పెట్టి మాట్లాడినప్పుడు ఏమైపోయినాయి వీళ్ళ గొంతుకులు? ఏమైపోయారు ఈ మేధావులు? ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు చెప్పండి. ఈ రోజు వచ్చి దాని గురించి చెలవలు పొలవలు చేసేసి చిరంజీవి గారికి ఏదో అన్యాయం జరిగిపోయింది, కావాలని చేశారు. చిరంజీవి గారికి అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి, చిరంజీవి గారిని అవమానించింది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఇంకో విషయం గమనించుకోండి, అఖండ విడుదల సందర్భంగా పేర్ని నానికి ఫోన్ చేశాడని చెప్పని పేర్ని నాని చెబుతుంటే, పేర్ని నాని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెబితే, జగన్మోహన్ రెడ్డి ఆయన మన దగ్గర రావడం ఎందుకు, ఆ శాఖ మంత్రిగా నువ్వే కదా, నువ్వు పరిష్కరించమని చెప్పాడు కదా. మరి వీళ్ళు వీళ్ళు వస్తున్నప్పుడు అంత పెద్ద ఆయన ఇక్కడ రావడం ఏంటి? మెగాస్టార్ ఇక్కడ రావడం ఏంటి? ఇంతమంది హీరోలు మన దగ్గర రావడం ఏంటి? నిస్సందేహంగా నువ్వు ఆ శాఖ మంత్రి కదా, వాళ్ళకి న్యాయం చేయమని ఎందుకు చెప్పలేదు?
అవును.
నువ్వు ఇంటి గే గేట్ అవతల వాళ్ళ కార్లు పెట్టేసి నడిపించుకొచ్చింది నువ్వు కదా. అంటే చిరంజీవి గారికి న్యాయం చేసావా నువ్వు? అన్యాయం చేసావు కదా నువ్వు, అవమానం చేసావు కదా నువ్వు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఈ గొంతుకలు? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు వీళ్ళందరూ? ప్యాకేజ్ స్టార్లు ఎవరు? వీళ్ళ పవన్ కళ్యాణ? మాట్లాడేటప్పుడు వాళ్ళకి కొంతమందికి వాళ్ళు మాట్లాడేదానికి విలువలు ఉంటాయని భావించేవాళ్ళు. నేను కూడా వాళ్ళు మాట్లాడేది ఇది నేర్చుకోవాలనుకునేవాడిని, మేధావులుగా అనుకునే వాళ్ళ గురించి.
ఏది మేధావులకు మీరు చెప్పేది కదా, మళ్ళీ కరెక్ట్ క్లారిటీ చెప్పండి ఎవరు అంటున్నారు, ఎందుకంటే అసలే మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
అదే అదే మేధావులు వాళ్ళు మాట్లాడేదాన్ని చూసి అవును కదా, వీళ్ళు మాట్లాడేది కొన్ని విషయాలు నిజం కదా, నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నారు కదా, ఇలా మాట్లాడాలి కదా, ఇలాంటి వాళ్ళు కదా సమాజానికి అని భావించా రెండు వేల పంతొమ్మిదికి ముందు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు బిజానా వేసుకున్న విధానం చూసుకుంటున్న తర్వాత ఎవరెవరికి లొంగిపోయారో, ఎవరెవరికి మేలు చేయాలనుకుంటున్నారో ఆలోచించుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కట్టవారు చాలా స్పష్టంగా ఇలాంటి వాళ్ళ మాటలు విని మారే పరిస్థితి కానీ, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితి కానీ, ఇలాంటి వాళ్ళ మనస్తత్వాలు ఏంటో మీకు నాకు కంటే కూడా రోజు యూట్యూబ్లు చూసే వాళ్ళకి తెలుసు.
సరే, మా గురువుగారు మేము పెద్దగా వాళ్ళ గురించి వద్దు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అడుగుదాం. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటూ బాలకృష్ణ గారు మాట్లాడారు.
వాళ్ళ
ఒక జర్నలిస్ట్ నేను అసెంబ్లీలో అది మాట్లాడటం కరెక్ట్ కాదు, ఏదైనా పార్టీ సభలో మాట్లాడుకున్నానే చెప్తా జనరల్గా అయితే. అయితే అసలు ఆ విషయాన్ని వైసీపీ వదిలేసింది. ఒక చిరంజీవి గారిని అన్నారు, చిరంజీవి గారిని అన్నారు అని చెప్పేసి మాట్లాడటం అంటే ఏ ఇప్పుడు వైసీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినా పర్లేదా?
ఇప్పుడు వైసీపీ నాయకులకి జగన్మోహన్ గారిని తిట్టాలి, జగన్మోహన్ గారిని లోనయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే కూడా, ప్రజల కంటే కూడా వైసీపీ వాళ్ళే ఎక్కువ మంది.
అవునా
అవును, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా, తెలుగుదేశం పార్టీ వ్యతిరేకులుగా జగన్మోహన్ రెడ్డి పంచం చేశారే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం పోటుగాడని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్యమాలు చేశాడని, జగన్మోహన్ రెడ్డి వ్యవసాయదారుల కోసం పోరాటం చేశాడా, రహదారుల కోసం పోరాటం చేశాడా, ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశాడా, పరిశ్రమల కోసం పోరాటం చేశాడా, నీటి రంగాల కోసం పోరాటం చేశాడా, విద్యార్థిని విద్యార్థుల కోసం పోరాటం చేశాడా, ఏ దేనికోసం చేశాడా ఆయన? సామాజిక న్యాయం కోసం పోరాటం చేశాడా? వచ్చిన తర్వాత సామాజిక న్యాయం పాటించాడా? ఆరు వందల ముప్పై రెండు మందిని ఎవరిని నియమించారు? అది సామాజిక న్యాయమా? సమాజంలో వాళ్ళకి తెలియదా? ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. అందుకని జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు మాట్లాడినా కూడా స్పందించడానికి ఎవరు సిద్ధంగా లేరు. కొంతమంది ఉంటారు కాబట్టి పేటీఎం బ్యాచ్, కొంతమంది ఉంటారు కాబట్టి ఆ మనుషులు సోషల్ మీడియాలోనూ వాళ్ళ ప్రసార మాధ్యమాలలోనూ దాని గురించి మాట్లాడారు కాబట్టి జీతభత్యాలు వస్తాయి కాబట్టి వాళ్ళకి అవకాశం కాబట్టి ఇలా మాట్లాడితే ఇంకొంచెం ఎక్కువ అదనంగా వస్తాయి కాబట్టి ఆ ముడుపులు వాళ్ళకి అందుతాయి కాబట్టి వాళ్ళు ప్యాకేజీ స్టార్లు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు.
సార్? ఇంకో ఇంకో మాట చెప్పండి నాకు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వీళ్ళు కలుసున్నంత కాలం రాబోయే ఎన్నికల్లో కూడా మనం గెలవం, గెలవలేం అని చెప్పేసి వైసీపీ డిసైడ్ అయిపోయి ఇలాంటి ప్రచారం చేస్తుందా?
కానీ ప్రజలు వినరు. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ పేరు చెబితే, వాళ్ళ పేరు చెబితే ఎవరు మారినా ఎవరొచ్చినా వాళ్ళ పేరు చెబితే జనం ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు. రెండు వేల ఇరవై తొమ్మిదే కాదు, రెండు వేల ముప్పై నాలుగు కాదు, రెండు వందల రెండు వేల ముప్పై తొమ్మిదే కాదు, రెండు వేల నలభై నాలుగు వరకు కూడా వాళ్ళు తలకిందులుగా తపస్సు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అనే మాట వాళ్ళ నోటి నుంచి వచ్చినన్ని రోజులు ఆ పార్టీకి రేపు పొద్దున పది స్థానాలు కూడా రావని చెప్పేది నేను గట్టిగా చెప్పగలను.
మరి పార్టీ నాయకుడు మారాలంటారు.
అసలు ఆ పార్టీ పార్టీకే ఓట్లు లేరు. ఎందుకంటే వాళ్ళు అబద్ధాలు చెప్పి నమ్మించిన వాళ్ళకి వెనతో పెట్టిన విద్య కాబట్టి ముందు జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున ముఖ్యమంత్రి కాదు అనుకున్న తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొచ్చి పెడతారనే అనుమానం ప్రజల్లో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అవకాశం ప్రజలైతే ఇవ్వరు.
మీరు గ్రౌండ్లో ఉంటారు కాబట్టి, ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించిన వ్యక్తి కూడా కాబట్టి, ఇప్పుడు ఈ బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి వివాదం జనాల మీద చూపించే ఇంపాక్ట్ ఎంత? నిజానికి ఇది నిజానికి మీకు తెలుసు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళిద్దరూ చాలా బాగుంటారని మీకు తెలుసు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు పొగుడుకుంటారన్న విషయం మీకు తెలుసు, వాళ్ళ మధ్య ఉన్న సంబంధాల గురించి మీకు బాగా తెలుసు. అయితే కింది స్థాయిలో మాత్రం అది కొంత క్లారిటీ మిస్ అవుతుంది. ఏదైనా వివాదం పెట్టాలని వైసీపీ పార్టీ తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నం ఏ మేరకు వర్కౌట్ అవుతుంది గ్రౌండ్లో?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేయకూడదు అనుకున్నటువంటి చిరంజీవి అభిమానులు స్పందిస్తున్నారు.
అవును,
ఇక్కడ గమనించుకోండి, చిరంజీవి అభి
ఓకే. అంటే కానీ చిరంజీవి గారి అభిమానులు చిరంజీవి గారి అభిమానులు ముసుగేసుకున్న కొంతమంది
చిరంజీవి గారి అభిమానులు స్పందిస్తున్నారు, చిరంజీవి గారి అభిమానుల ముసుగులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు స్పందిస్తున్నారు. ఇది గమనించుకోండి. ఎందుకంటే నా వయసు వాళ్ళు, నాకంటే ఒక పది సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాలు చిన్నవాళ్ళు కూడా చిరంజీవి గారి అభిమానులుగా ఉండేవాళ్ళు ఉన్నారు, ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దాంట్లో అనుమానం ఏం లేదు.
the great megastar, దాంట్లో ఏం డౌట్ లేదు.
కాకపోతే ఏంటంటే వాళ్ళందరి దృష్టిలో కూడా వాళ్ళందరి దృష్టిలో కూడా చిరంజీవి గారు అంటే అభిమానం ఉంది. కానీ రాజకీయంగా చిరంజీవి గారు చేసిన తప్పుల వల్ల వాళ్ళు కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, అందుట్లో అనుమానం ఏం లేదు. ఇప్పుడు వయసు రీత్యా గారిని చూసుకుంటా ఉంటే వయసు రీత్యా కూడా గౌరవించాలి కదా జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని. ఆయనకి ఆయనకి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు అయితే తేడా ఉంది కదా,
అవును, జగన్ జగన్ కంటే చిరంజీవి గారు పెద్దోడు కదా.
పెద్దవాళ్ళు కదా. మరి ఆయన గౌరవించాలి అనుకున్నప్పుడు ఆయన వయసుకు తగ్గ గౌరవాన్ని ఇవ్వాలి కదా. ఇంటికి పిలిచి భోజనం పెట్టావు, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత చేసే కార్యక్రమాలు ఏంటి? ఇదే నారాయణమూర్తి రేట్లు పెంచొద్దు అన్నాడు కదా, అన్నాడా లేదా? రేట్లు పెంచితే పరిశ్రమ నాశనం అయితే అన్నాడా లేదా? దాంట్లో నేను ఏకోపిస్తా. కానీ మరి ఆయన ఎందుకు వెళ్ళాడు ఆయనతో పాటు? రేట్లు పెంచాలని అడగడానికి కదా వాళ్ళు వెళ్ళింది, పరిశ్రమ గురించి కాదు కదా. ఈ రోజు ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఆయన అంటే ఒక అభిప్రాయం నాకుంది నిన్నటిదాకా.
మంచోడు నాదంటే.
ఆయన మంచాడే కాదు, సమాజాన్ని చైతన్యపరచాలని చెప్పని నిస్వార్థ నిస్వార్థంగా చిత్రాలు చేశాడు.
అవును, విప్లవ సినిమాలు తీశారు. అవును,
ఈరోజు కూడా దానికి కట్టుబడి ఉన్నాడు. కానీ అలాంటి వ్యక్తి ఇలా మాట్లాడతాడని అయితే నేనైతే భావించాల.
అదే <laughs> అదేనండి.
అంటే కొన్ని విచిత్రాలు జరుగుతున్నాయి నిజంగా. అది జగన్మోహన్ రెడ్డి గాలి సోకిన వాళ్ళకి ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి.
Thank you sir.